కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారికి కాకుండా అనర్హులకు డబుల్ బెడ్రూమ్ రూములను కేటాయిస్తోందని మున్సిపాలిటీ ప్రజలు Bhupalpally జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. డబుల్ బెడ్రూమ్లు అర్హులకు కేటాయించాలంటూ శనివారం Bhupalpally జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రజలు నిరసనకు దిగారు. గత ప్రభుత్వ హయాంలో అర్హులుగా ఉన్న తాము ఇప్పుడు అనర్హులు ఎలా అయ్యామో అని ప్రశ్నించారు. అధికారులు, నాయకులు అర్హులకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. కొంతమంది అధికార పార్టీ నాయకులు డబ్బులు తీసుకుని డబుల్ బెడ్రూమ్లు అమ్ముకుంటున్నట్లు వారు ఆరోపించారు. తమకు న్యాయం చేయకుంటే ఆత్మహత్య చేసుకుంటామని వాపోయారు.
మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు.
మేము యాదవ్ కాలనీలో 15 సంవత్సరాల క్రితం నుండి కిరాయి ఉంటున్నాము. మాకు ఇల్లు కానీ భూమి కానీ ఎలాంటి ఆధారం లేక ప్రైవేట్ ఎంప్లాయీస్ మేము ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటున్నాము. మాకు ఎలాంటి ఆధారం లేకున్నా కానీ గత ప్రభుత్వము మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు శాంక్షన్ చేశారు. అప్పటి నుండి మాకు తిప్పించుకుంటూ ఉంటున్నారు. మాకు పట్టాలు ఇవ్వకుండా ఆపేసినప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డదని అప్పటి నుండి మళ్ళీ తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇస్తాము ఇస్తాము అంటూ ఇప్పటి వరకు బుకాయించి ఇప్పటి వరకు ఇవ్వకుండా మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పేదలకు ఇస్తాము పేదలకు ఇస్తాము అని అంటున్నారు. పేదలకు ఇల్లు లేవు, మన ఇల్లులు కిరాయి రెంట్ ఉంటున్నాము, ల్యాండ్ లేకుండా ఉంటున్నాము, జాబులు లేకుండా ఉంటున్నాము. వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా ఉన్న వాళ్ళకే పార్టీ వాళ్ళకే ఇచ్చేసుకుంటూ దోపిడీ రాజ్యంగా మారుతుంది ఈ ప్రభుత్వం. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇచ్చుకుంటున్నారని మేము అనుకుంటున్నాము. ఇస్తున్నామని చెప్తున్నారు, పేదలకు ఇస్తున్నామని చెప్తున్నప్పుడు ల్యాండ్ లేదు, మాకు ఇల్లు లేదు, జాబ్ కూడా లేదు. కనీసం జాబ్ ఉన్నా కానీ వీళ్ళకి జాబ్ ఉంది అని ఇవ్వడం డ్రాప్ చేసినా బాగుండు. జాబ్ కూడా లేదు కదా, జాబ్ లేకుండా ఇల్లు లేకుండా స్థలం లేకుండా ఎవరికి ఇవ్వకుండా ఇవి ఉన్న వాళ్ళకే ఇస్తే ఇప్పుడు ఇల్లు ఉండి వెహికల్స్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, జాబులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు.
ఇల్లు పోతుంది. ఇల్లు వాళ్ళకే చేస్తున్నారు.
సరే ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళకు ఇవ్వట్లేదు అని అంటే మరి మాకు కూడా లేదు కదా. మాకు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికి ఇల్లులు కానీ స్థలాలు కానీ వెహికల్స్ కానీ ఏం లేవు. నాకే లేవు, నాకే ఇప్పుడు రాదు అని కలెక్టర్ మేడంని కలిస్తే ఏమంటున్నారు, మీకు తర్వాత వేరే దాంట్లో వస్తుంది, వెయిట్ చేయండి, మీరు అప్పుడు ఇదేంటిది ఎంచుకున్నది మీరు ఇల్లున్నది అన్నట్టు రాసిండ్రు.
మీరే తప్పు సర్వే చేసారు. ఎమ్మెల్యే దగ్గర పోతే కలెక్టర్ దగ్గర పోమంటారు.
మేము ఇల్లున్నదని మాకు ఇల్లే లేదు, ఇల్లున్నది అన్నట్టు మేము ఎట్లా రాయించుకుంటాం కుంటే మీకు అట్లా వచ్చింది అని అంటారు మేడం.
కిరాయిలు అని చెప్పి నువ్వు.
మేము నిరాహార దీక్ష గట్టిగా చేయాల్సి వస్తుంది.
మేము లేసేదైతే లేస్తాం ఇక్కడ నుంచి.
ఈ రోజు మొత్తం కాదు, 2 డేస్ అయినా 3 డేస్ అయినా మేము ఇక్కడే నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాము.
సావడానికి ఇక్కడ రెడీ ఉన్నాం.
చావడానికైనా రెడీ.